హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మంచి కొలతల్లో అందంగా ఉన్న ఈ కొత్త ఇల్లు చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన new east facing independent house మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. 29 42 కొలతల్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల తార్ రోడ్డు అండి. సో ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ రెండిళ్ళు కూడా సేల్కి ఉన్నాయి. కార్ పార్కింగ్ వస్తుందండి. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ ఐరన్ గేట్ ఇచ్చారు. ఇక్కడ కారు పైకి వెళ్ళడానికి ర్యాంప్ అయితే ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. లోపల సింహద్వారం చుట్టూ పిల్లర్ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ పైకి వెళ్ళడానికి steps, marble flooring, steel railing pipe ఇచ్చారు. సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. విండో కూడా టేక్ వుడ్ యూజ్ చేశారండి. ఈ పక్కన ఇది ఉత్తర వైపు ఉండే సందు. సో మనకి 3 అడుగుల సందు అయితే వచ్చిందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. 29 42 కొలతలో ఉంటుంది కాబట్టి మీకు హౌస్ అంతా కూడా చాలా బాగుంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇది ఇక్కడ హాలు, ఎదురుగా TV unit cupboard. So flooring అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎదురుగా డైనింగ్ ఏరియా, డైనింగ్లో కూడా వుడ్ కబోర్డ్స్ వర్క్ అనేది చేశారు. కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చాలా బాగుందండి. సన్ గ్లాస్ కబోర్డ్స్ యూజ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇక్కడ మీరు రిఫ్లెక్షన్ అనేది చూడవచ్చండి. కబోర్డ్స్లో లైటింగ్ అంతా కూడా మంచి కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం సిపివిసి స్లైడ్ విండో ఇచ్చారు. ఐరన్ గ్రిల్ కూడా వచ్చిందండి సేఫ్టీగా. సో చూస్తున్నారు కదా, మంచి సీలింగ్ డిజైన్ ఉందండి. కలర్ఫుల్ లైటింగ్ అయితే వచ్చిందండి. గోడలకి వాల్ కేర్ కూడా చేశారు. పాలిష్ వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. ఇది కూడా కంప్లీట్ అయితే మీకు హౌస్ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డు, ఇదంతా కూడా హాల్ అండ్ డైనింగ్ స్పేస్ అనమాట. సో కింద కార్ పార్కింగ్ వచ్చింది కాబట్టి కొంచెం చిన్నగా అనిపించవచ్చండి. సో పైన అయితే ఇంకా బాగుంటుంది స్పేషియస్గా. సో ఇది డైనింగ్ పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లోపల డోర్స్ అని ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ తోటి కలర్ఫుల్ లైటింగ్ తోటి ఇది కూడా చాలా బాగుందండి. వుడ్ కబోర్డ్స్ కూడా మంచి క్వాలిటీ కబోర్డ్స్ అయితే చేశారండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఇందులో మనకి ఐరన్ ర్యాక్కి బీరువాకి పాయింట్ అయితే ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. వెస్ట్రన్ కమోడ్ అయితే వస్తుందండి. సో ఇక్కడ మీరు చూడండి, ఇది బాత్రూమ్ అనమాట. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. మంచి కొలతలో ఉంది కాబట్టి మీకు బెడ్రూమ్ సైజెస్ అయితే చాలా బాగుందండి. సో ఇందులో 6x6 bed వేసుకున్నా కూడా ఇంకా స్పేషియస్గా వస్తుంది. లోపల సిమెంట్ ర్యాక్స్ డెప్త్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి బీరువా పెట్టుకోవడానికి పాయింట్ అండి. సో కింద మనకి గ్రానైట్ షీట్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ కాబట్టి మెజర్మెంట్స్ పరంగా కూడా హౌస్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో ఇక్కడ మనకి ఇది వంటగది అండి. ఇక్కడ వంటగది కూడా చాలా బాగా వచ్చిందండి. సో దీనికి కూడా డోర్ అయితే ఇచ్చారు. ఈ పక్కన వాష్ ఏరియా కూడా వచ్చింది. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో కబోర్డ్స్ వర్క్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి పూజా మందిరం కోసం పాయింట్ ఇచ్చారండి.
సో చూస్తున్నారు కదా, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. అటకు కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయండి. గ్యాస్ కట్ అంతా కూడా గ్రనైట్ ఇచ్చారు. ఈ పక్కన వాష్ ఏరియా కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఇచ్చారండి సేఫ్టీగా. ఇదంతా కూడా మీకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారండి. పై ఫ్లోర్ కూడా ఇప్పుడు చూపిస్తాను. పై ఫ్లోర్ ఇంకా బాగుంటుందండి. అయితే పై ఫ్లోర్లో ఇంకా కబోర్డ్స్ వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో మీకు కబోర్డ్స్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ ప్రతిదీ కూడా. ఒక ఫ్లోరింగ్ కూడా కంప్లీట్ అయి ఉంటే ఈ హౌస్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండేదండి చూడడానికి. ఈ హౌస్ మనకి కేవలం 1,10,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో మనకి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా కరెంట్ మీటర్ కూడా వచ్చిందండి. పెద్ద కారు పెట్టుకోవడానికి సరిపడా ఇక్కడ కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఈ పక్కన మెట్ల కింద స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది, వాష్ ఏరియా కానీ స్టోర్ రూమ్గా కానీ. సో స్టెప్స్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. రెండు హౌసెస్ ఎలివేషన్స్ కూడా బాగుంటాయి. మీకు స్టార్టింగ్లో ఇమేజెస్ కూడా చూపించాను రెండింటివి. యాస్టీస్గా మీకు ఇక్కడ ఇదంతా కూడా సిట్అవుట్ ఏరియా. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఎదర ఎలివేషన్కి ఇక్కడ కూడా స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీరు ఇంటి ముందు కూడా కార్ అయితే పెట్టుకోవచ్చండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఏరియా అంతా కూడా చాలా బాగుంటుందండి, డీసెంట్గా ఉండే ఏరియా. సో ఈ పక్కన ఇది ఉత్తరం వైపు సందు. ఈ సందులో మనకి ఒక కామన్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. ఇండియన్ బేసిన్ తోటి ఈ కామన్ బాత్రూమ్ వస్తుంది. దీనికి కూడా యూపీవీసీ డోర్ అయితే ఇచ్చారు. ఇది పై ఫ్లోర్లో ఎంట్రన్స్ హాల్ అండి. ఎల్ షేప్ హాల్ వచ్చింది. టేకు సింహద్వారం వచ్చింది. మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. చాలా పెద్దగా వస్తుందండి హాల్ అంతా కూడా. హాల్ సైజ్ చాలా పెద్దగా వస్తుంది మీకు ఎల్ షేప్ హాల్ కాబట్టి ఇది. ఈ పక్కన ఉత్తరం వైపు ఉండే ద్వారం అండి. మీకు నార్త్ ఈస్ట్ రెండు గుమ్మాలు కూడా ఏ గుమ్మం కావాలంటే ఆ గుమ్మం వాడుకోవచ్చు. ఎల్ షేప్ హాల్ కాబట్టి ఈ పక్కన డైనింగ్ స్పేస్ అండి. యాస్టీస్గా మీకు ఇక్కడ children bedroom. So cupboards work అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసి మీకు ఇస్తారు హౌస్ అంతా కూడా. సో ఈ హౌస్ మనకి కేవలం 1,10,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. 1,10,00,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ఇందులో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. మొత్తం 3 బాత్రూమ్లు అయితే వస్తాయండి పై ఫ్లోర్లో. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలన్న అవకాశం ఉందండి. సో మీకు బ్యాంక్ లోన్ 95% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉండి మీరు ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తామండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైను, కలర్ఫుల్ లైటింగు, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. సో రెండు బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా వచ్చినాయండి. సో ఇక్కడే మనకి 120 గజాల హౌస్ కూడా ఉంది, అది కోటి రూపాయలకు ఉందండి. అదేవిధంగా 96 గజాల హౌస్ ఉంది, అది 85 లక్షలకు ఉంది. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే తాడిగడప డొంక రోడ్డు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు.
సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. సో డైనింగ్ ప్లస్ ఇక్కడ ఓపెన్ కిచెను అటకుంది. So stainless steel sink, gas cut granite, పై వరకు టైల్స్ ఫినిషింగు, ఈ పక్కన యాస్టీస్గా మీకు వాష్ ఏరియా, లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్. సో కబోర్డ్స్ వరకు, అదేవిధంగా మార్బుల్ పాలిష్ వర్క్ అనేది కంప్లీట్ అయితే సరిపోతుందండి. మిగతా వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. రీజనబుల్ రేట్కి సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మనం ప్రాపర్టీ గురించి మాట్లాడుకుంటే ప్రాపర్టీ స్పేషియస్గా ఉంది కాబట్టి మీరుంటూ రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా 10 నుంచి 12 వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ప్రాపర్టీని తీసుకోండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Material contract, labour contract, cupboards work, ceiling work, wood work, finance, అదేవిధంగా బ్యాంక్ లోన్స్, ఈ విధంగా అన్ని రకాల సపోర్టింగ్స్ మేము ఇస్తాం కాబట్టి మీరు మమ్మల్ని తప్పకుండా సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.